నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. యోగా గురువు రామ్దేవ్ మహారాజ్ ఒక మందు విషయంలో ప్రజలని పక్కదారి పట్టిస్తున్నారనే అభియోగంతో Palakkad Judicial First Class Magistrate arrest warrant ఇవ్వడం జరిగింది బాబా రామ్దేవ్ గారి మీద. అతని ఒక్కరి మీద కాకుండా అతని శిష్యుడు ఆచార్య బాలకృష్ణ గారి పైన కూడా ఇట్లా నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలోనే కాకుండా వేరే రాష్ట్రాల్లోనూ కూడా ఇదే విధంగా కోర్టులలో కంప్లైంట్స్ రిజిస్టర్ చేయడం జరిగింది ఆచార్య రామ్దేవ్ పైన. రామ్దేవ్ పైనే కాకుండా అతని శిష్యుడైన ఆచార్య బాలకృష్ణ గారి పైన కూడా ఇదే విధంగా బెయిలబుల్ వారెంట్లు ఇవ్వడం జరిగింది. ప్రజలను మిస్లీడ్ చేస్తున్నారని అభియోగంతో Violation of Drugs and Magic Remedies Objectionable Advertisements Act nineteen fifty four అనుసరించి ఈ విధంగా అరెస్ట్ వారెంట్ విడుదల చేయడం జరిగింది. ఇప్పటిదాకా బాబా రామ్దేవ్ పైన పది కేసులు దివ్య ఫార్మసీ బాబా రామ్దేవ్ గారి పైన ఫైల్ చేయడం జరిగింది. ఈ కేసులు ఒకే రాష్ట్రంలోని ఒకే చోట కాకుండా డిఫరెంట్ ప్లేసెస్లోని బుక్ చేయడం జరిగింది. ఇది మరి ఎక్కడి దాకా దారితీస్తుందో తెలియదు. ఇప్పుడైతే నాన్ బెయిలబుల్ వారెంట్లు విడుదల చేయడం జరిగింది. ఇవి రీకాల్ చేసుకోవాలి, లేకపోతే కష్టాల్లో ఉంటారు. Thank you.